మహాగణుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామమున ఈ ఉదయకాల సమయంలో ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తూ, ఎలా ఉన్నారు దేవుళ్ళారా? అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మహాకృప ద్వారా గడిచిన రాత్రి మనకు విశ్రాంతిని, నెమ్మది కలగజేసి అద్భుతమైన నూతన నీకు నాకు ప్రసాదించిన దేవాదేవునికి మహిమ కలుగుగాక. ఈ ఉదయం లేవగానే దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు మనం తోడు చేసుకుని దినమంతా మన పనిబాటులోను, మన ఉద్దేశంలోను, మన ఆలోచనలోను దేవుడు మనకు సహాయం చేయలాగిన మనము ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థించి ముందుకు కొనసాగిన ప్రభు నాకు కోరుచున్నాను ప్రియ సహోదరి సహోదరుడు. కాబట్టి మనం ఎటువంటి స్థితిలో ఉన్నా, ఏ విషయంలో ఉన్నా, ఎటువంటి బలహీనతలు ఉన్నా మనం నిరుత్సాహపడకుండా మరి విశ్వాసము, ధైర్యము, నిరీక్షణ కలిగి దేవుడు నాకు తోడై ఉన్నాడు అని మనం పని ప్రారంభిస్తే దేవుడు తప్పక మనకు విజయం దయచేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో నిన్ను నన్ను ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం మనందరం కలిసి చదువుకుందాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, ఈ లోకంలో ప్రతి మనిషికి ఒక భారం ఉందండి. ఆ భారాన్ని తొలగించేవారు లేక, ఆ భారం మోయలేక కృంగిపోతూ, వేదన పడుతూ, మార్గం లేక, ఆలోచన లేక, మరి ఏమి చేయాలో మరి తెలియక అనేక మంది తని అపవాదైన సాతాను శోధిస్తున్నాడు. అపవాదైన సాతాను వాళ్ళు కృంగదీస్తున్నాడు. తద్వారా కుటుంబంలో సమాధానం కోల్పోతాం, నెమ్మది ఉండదు, మరి ఏ ఎక్కడికి వెళ్ళాలనిపించదు, ఏమి చేయాలో ఆలోచన రాదు. ఎందుకంటే మనం మోస్తున్న భారం వల్ల, మనకున్న సమస్యల వల్ల, మనకున్న బలహీనత వల్ల మనం ఏం చేయక ఏం చేయలేక, నిరీక్షణ లేక మనం దేవుని యందు విశ్వాసం కోల్పోయి మరి జీవిస్తున్నాం. కానీ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, అంటే ఆయన యొక్క సృష్టించుకున్న సృష్టిలో జీవి మరి మరి సృష్టించుకున్న సృష్టిలో తన బిడ్డలందరినీ సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తున్నాను. నువ్వు ఏ భారంతో ఉన్నావు ప్రియ సహోదరి, ఏ భారంతో ఉన్నావు సహోదరుడా, మరి నీ భారం దేవుని ఎదుట పెట్టాలా, దేవునికి నువ్వు భారం తెలియచేయాలా. అయ్యానే నీ భారం మోస్తున్నాను, అయ్యా నీ భారం భరించలేకపోతున్నాను, అనేక నెలల నుంచి, అనేక దినముల నుంచి, అనేక సంవత్సరాల నుంచి నాకు ఈ సమస్య తన్ని సుడిగుండంలో చుట్టుకున్నయ్యా, నా భారం నేను మోయలేకపోతున్నాను ప్రభా. నా భారం మోసేవాడు నీకు దేవుడు నీకు ఉన్నాడు కాబట్టి నువ్వు దేవుని మీద భారం మోపినలా నీకు విశ్రాంతిని కలగజేస్తాను దేవుడు వాగ్దానం ఇస్తున్న ప్రియ సహోదర. మరి నువ్వు దేవుని మీద నీ భారం నీ మీద మోసుకున్నావు, నీ శ్రమలు, నీ నిందలు, నీ అవమానాలు, నువ్వు కృంగిపోయి వేదన పడి మరి నీ యొక్క స్థితిగతులు కోల్పోయి ఒంటరి స్థితిలో అయిపోవడం కంటే నీకు దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు నీ భారం మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ భారం తొలగించడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావు ప్రియ సహోదరి సహోదరుడా? దేవుడు అంటున్నాడు, నీ భారం నేను తీసివేస్తా, నీ వ్యాధిని నేను తీసివేస్తా, నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తా. సమాధానం లేక కుటుంబం అల్లాడిపోతున్నావా, నిన్ను నీ కుటుంబాన్ని సమాధానం నింపుతా. నీ పిల్లల్ని మాట వినడం లేదా, వారిని లోబట్టి చేస్తా. కుటుంబంలో పిల్లలు స్థిరపడలేదా, వాళ్ళు స్థిరపడతా. వివాహం కాలేక అల్లాడిపోతున్న ప్రియ సహోదరి సహోదర, నీకు మంచి మరి సమాధానం ఇచ్చి వివాహం దేవుడు చేస్తా. ఎందుకంటే మీరు ఏ భారంతో ఉన్నా ఈ లోకపరమైన అనేకమైన భారములు మోయడానికి దేవుడు మనకున్నాడు. ఆ దేవుని మీద భారం మోసినలా ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులు నా యొద్దకు రండి అంటే నీ యొక్క కుటుంబంలో అయినా, నీ యొక్క సంఘంలో అయినా, సమాజం కొరకు నువ్వు దేవుని మొరపెట్టినలా ఆయనకి విశ్రాంతి, నెమ్మది, సమాధానం గురించి నీ యొక్క ప్రతి భారాభరిత ప్రతి ఒక్క జీవితం నుంచి విడిపించి ఉంచి నీ జీవితంలో గొప్ప రక్షణ కార్యం జరిపించబోతున్నావు. నువ్వు నమ్మిన వేళ, దేవుని విశ్వాసం ఉంచిన వేళ, నీ భారంలో ఆయన మీద మోపిన వేళ తప్పక నీ జీవితంలో విడుదల, విమోచన, రక్షణ ఉంది. మరి ఎంతకాలం నీ భారం మోస్తావు? ఆ ఎంతకాలం మరి నా సమస్యను కృంగిపోతావు? ఎంతకాలం నా జీవితం ఇంతేనా అని చెప్పేసి నువ్వు ఎందుకు ఇలా దిగులు కూర్చుంటావు? మొరపెట్టు దేవునికి ప్రార్థన, నీ భారంలో ఆయనకు మొరపెట్టు, ప్రయత్నం చేయి, దేవునికి సమస్తము సాధ్యం. ఎందుకంటే ఆయన యెహోవా సర్వశరీరులకు దేవుడు కాబట్టి నీ సమస్యగా ఆయన పెద్దది కాదు. నీ శ్రమ, నీ శోధన, నీ భయము, నీ భారం నీకు భారం కనిపించు, కానీ దేవుడు క్షణభంగురంలో కనురెప్ప మాత్రం సార్ నీ సమస్యను తొలగించి నీ జీవితం ఒక విజయము, నీ జీవితంలో ఒక రక్షణ కార్యం జరిపించి నిన్ను, నీ కుటుంబాన్ని ఈ కుటుంబ పరంగా, సామాజికంగా, ఆర్థికంగా, మానసికంగా, ఆత్మీయంగా సకల విధంగా దేవుడు కృప చూపించి నీకును నీ కుటుంబాన్ని విశ్రాంతి కలగజేసి నీ భారం తొలగించి దీవించి ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెడతారు ప్రియ సహోదరులు. కాబట్టి మీ ప్రయాసంతో వృధా కాదు. మీ ప్రయాస దేవుని మీద భారం మోపండి, తద్వారా నీ యొక్క భారం తొలగించి నిన్ను రక్షించుకుంటాడు. ఇది దేవుని వాక్కు. నువ్వు నమ్మినలా ఈ దినమే నువ్వు భారం మోపినలా ఈ వాగ్దానం చూసిన ప్రియ సహోదరి నీ ప్రతి ఒక్క బలహీనత నుంచి విడిపించి విమోచించి రక్షిస్తాడు. కాబట్టి ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవాదేవునికి మనం thanks చెప్తూ ఏ విషయం కృంగిపోకుండా బలహీన పడకుండా మనమందరం కలిసి వాగ్దానం నెరవేర్చుకుని సామర్థ్యంగా దేవుడు నాకు తోడని విశ్వాసంతో మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, జీవముల దేవ, మహోన్నతుడ, కృపకు పాత్రుడైన తండ్రి, నీకు వందనం ప్రభా. నిజంగా తండ్రి, ఈ లోకంలో తండ్రి మా భారం అనేకముల ప్రభా, ఈ భారం మోస్తూ తండ్రి కృంగిపోతూ వేదన పడుతూ అపవాదైన సాతాను మమ్మల్ని కృంగదీస్తూ ఒంటరి ఒంటరి దాన్ని చేస్తూ ఒంటరి స్థితిలో మమ్మల్ని తీసుకెళ్లి ఈ లోకంలో శోధనలు, భయము, భీతి కలిసి మమ్మల్ని ఎంతగానో తండ్రి ప్రశ్న దుఃఖపరుస్తూ వేదనకరంగా మారుస్తున్న ప్రభా. అటువంటి స్థితిలో ఉన్న మా ప్రియులు పడ్డ తండ్రి, ఈ యొక్క వాగ్దానం చూస్తున్న మా ప్రియులు ప్రభా, వాళ్ళు మొరపెడుచున్న తండ్రి, వాళ్ళ ప్రార్థన ఏకీవించిన ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుద్ధాత్మకాన్ని జరిపించండి. వారి ప్రయాసం తొలగించండి అయ్యా. వారు ఏ భారంలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, ఏ వేదన ఉన్నారు ప్రభా, ఏ స్థితిలో ఉన్నారు ప్రభా, ఆ ప్రయాసపడి భారమంతా నీ మీద మోస్తుండగా నీ యొద్దకు వచ్చి నీకు మొరపెడుచుండగా అయ్యా వాళ్ళకి విశ్రాంతి దయచేయండి అయ్యా, నెమ్మది దయచేయండి అయ్యా, సమాధానం దయచేయండి అయ్యా. ప్రతి ఒక్క విధంగా నీ కృపను చూపించి ప్రతి ఒక్క భారాభరిత జీవితం విడిపించి విమోచించి నెమ్మది, సమాధానం, విశ్రాంతి కలిగేసి వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి సమాధానంతో ఈ దినమంతా నీ యొక్క పరిశుద్ధాత్మ కార్యం నుంచి వారికి మార్గం తెరవని ప్రార్థన చేస్తున్న ప్రభా. రక్షణ లేని రక్షణ దయచేయండి, బలహీన బలపరిచి కృంగిన వాళ్ళు లేవనెత్తండి అయ్యా, అప్పుల సమస్యలు వారి విడుదల విమోచన దయచేయండి, అనారోగ్యస్తులు సంపూర్ణ స్వస్థత దయచేయండి అయ్యా, గర్భిణులకు మంచి ఆరోగ్యం సుఖం ప్రసన్న దయచేయండి, గర్భఫలానికి ఎంతమంది అల్లాడిపోతున్నారో, ప్రార్థిస్తున్నారో, ప్రయాస్తున్నారో వాళ్ళ గర్భఫలం నేడే నజరేయుడైన యేసునామమున తెరవబడుగాక ఆజ్ఞాపిస్తున్నాం ప్రభా. అయ్యా మరి ఉదయకాల సమయం వాగ్దానం చూసిన ప్రతి ఒక్క బిడ్డలు నీ పరిశుద్ధాత్మ కార్యం ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వాడుతున్న వారి జీవితం ఈ వాగ్దానం నెరవేర్చమని, వారి కుటుంబాన్ని దీవించి ఆశ, వాళ్ళ ప్రయాసం ప్రతి ఒక్క ప్రయాసం నుంచి, ప్రతి భారం నుంచి విడుదల విమోచన కలగజేసి వారికి నెమ్మది సమాధానం కలగజేసి తద్వారా మహిమ ఘనత నీవే పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానం ద్వారా మీరు ఎంతగానో ఆదరించబడిన నెమ్మది కలిగి నమ్ముతున్నాను. ఈ యొక్క వాగ్దానము మరి మీ జీవితం దేవుడు గొప్ప కార్యం చేసిన యెడల మీరు నాకు మరి కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఏ విషయం భయపడదు, మీ ప్రయాసం మీ భారం తొలగించే దేవుడు నీకున్నాడు. నువ్వు ఆయన వద్ద తిరిగి మరి ఆయన నీ భారము నీ ప్రయాసం మోపిన యెడల తప్పక నీ జీవితంలో విడుదల చూస్తారు. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.